రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు v.kota మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కిలో వైట్ బీన్స్ అరవై ఐదు రూపాయలతో అండి డెబ్బై రెండు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో యాభై రూపాయలతో అండి డెబ్బై రెండు రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో తొంభై రూపాయలతో అండి నూట ముప్పై రూపాయలు. సన్న చిక్కుడ కిలో ఎనభై రూపాయలతో అండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో నలభై ఐదు రూపాయలు. బెండకాయలు కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు. పాళ్యం వంకాయ కిలో యాభై నుండి అరవై రూపాయలు. వరి వంకాయ కిలో నలభై నుండి యాభై రూపాయలు. పచ్చివరి కిలో నలభై నుండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ఇరవై ఐదు రూపాయలు. బీట్రూట్ కిలో ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి పదహారు పదిహేడు రూపాయలు. బీరకాయ కిలో ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు. దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో పది రూపాయలతో నుండి పదిహేడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మిరపకాయ విషయానికి వస్తే కిలో మిర్చి వచ్చేసి నలభై రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఉండేవి. ఇక ముళ్ళ కాకర పెద్దది వచ్చేసి ముప్పై నుండి నలభై రూపాయలు. పన్నీర్ కాకర కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల పదహైదు కేజీల టమాటో బాక్స్ వచ్చేసి మనకు రెండు వందల నుండి రెండు వందల ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నిన్నటితో చూస్తే ఈరోజు రేట్లు కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే క్యాబేజ్ కూడా ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల ముప్పై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కేజీలు వచ్చేసి మనకు రెండు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు కూడా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు v.kota మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు v.kota మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి v.kota మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ మరియు గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధర కొద్దిగా ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.